ఇక నిన్న హరీష్ అన్న ఏమన్నాడు, ఇగో నీ అయ్యా జాగిరా, నువ్వు ఎవడివి హైదరాబాద్లో తిరగనీయా అనడానికి దానం నాగేందర్కు హరీష్ రావు వార్నింగ్ అంటూ చెప్పిన. అవును, నేను అడుగుతున్నా కదా, దానం నాగేందర్ అయ్య జాగిరి కాదు, వాళ్ళ ముత్తాత జాగిరి కాదు. ఇది హైదరాబాద్. ప్రపంచవ్యాప్తంగా ఎవరైనా రావచ్చు, ఎవరైనా ఉండొచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు. తెలంగాణలో తెలంగాణ రాజధాని, తెలంగాణ ప్రాంత బిడ్డలు దీనికోసం పోరాటం చేసిళ్ళు. హైదరాబాద్ కోసమే తెలంగాణ ఉద్యమం నడిచింది ఒక రకంగా చెప్పాలంటే. నీ అయ్యా జాగిరా అంటూ హరీష్ రావు అడిగిండు. హరీష్ రావు అడిగిందని సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రి గారు బాహాటంగా బయటికి వచ్చి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా సభలో లేదా బయటనన్నా క్షమాపణ చెప్పి మా సభ్యుడు చేసిన దానికి చింతిస్తున్నా అని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పాలి. స్పీకర్ గారు ఖచ్చితంగా అతన్ని సస్పెండ్ చేయాలి సభ నుంచి. ఈ సమావేశాలు వచ్చే సమావేశాలలో తను ఎప్పటికీ కూడా ఉండడానికి వీల్లేదు. తను మాట్లాడిన భాష ఇప్పుడు కొత్తగా మొన్న వచ్చిన శుద్ధిని శుద్ధపూస లెక్క మొన్న మా అక్కలు వచ్చిలు ఆడ నిల్చొని గౌరవ సభ్యులు మాట్లాడే భాషను మేము ఏ విధంగా తీసుకోవాలి, మేము కొత్తగా వచ్చిన సభ్యులం, మేము ఏ విధంగా అంటే ఇప్పుడు తీసుకోరు. దానం నాగేందర్ నీ అయ్యా అన్నాడు, రేపు మీరు నీ అవ్వ అనుర్రి, అయిపోతుంది సెట్టుకు సెట్టు. తర్వాత సారీ చెప్పుర్రి. కొత్త ట్రెండ్ సభలో కొత్త ట్రెండ్ వచ్చింది.